హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారుల్లా? నేను ఈ 2 రోజుల నుంచే మంచిగా ఉన్నా. మీరు మీ జీవితాంతం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నియర్లీ 20 డేస్ అవుతుంది వీడియో పోస్ట్ చేయట్లేదు కదా నేను. ఎందుకో ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడురు మరి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఆలు అండ్ క్యారెట్ రైస్ చేస్తున్న పాప కోసం లంచ్ బాక్స్. అబ్బో చెప్పడం మర్చిపోయాను, ఒక లైక్ చేసి చూడుర్రి వీడియోని. ఇంకా వచ్చేసి ఈరోజు ఒక క్రాఫ్ట్ అయితే ఉంది, అదేనండి DIY. Bottle caps తోటి అయితే ఒక ఆర్గనైజర్ రెడీ చేశాను. నేను దీని క్రింది వీడియోస్లో చెప్పాను కదా మొబైల్ సాఫ్ట్వేర్ చేయించాలి అని. ఫిబ్రవరి 6న మొబైల్ సాఫ్ట్వేర్ అయితే చేయించాను. సాఫ్ట్వేర్ చేయించే ముందే మా వారితో చెప్పేశాను నేను, పాస్వర్డ్, ఈమెయిల్ ఐడి, ఇంకా కోడ్ ఏమన్నా ఉంటే గుర్తుపెట్టుకోవాలని చెప్పి. సారీ, కోడ్ చెప్పలేదులేండి. ఇక ఇది పాప స్కూల్కి వెళ్ళాక బాబు పడుకొని లేచాడు. ఇది నా డే రొటీన్ అనమాట. ఇప్పటి నుంచి వీడియోస్లో ఒక చిన్న చేంజ్ అయితే ఉంటుంది. వీడియోలో వ్లాగ్ పెడుతూ Reuse idea లేదా DIY ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ అయితే పెడదాం అనుకుంటున్నా. ఇంతకు ముందు వేరే లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఇక ఫోన్ సాఫ్ట్వేర్ చేయించారు మా వారు. ఫిబ్రవరి 5 పెనుగంచిప్రోలు అయితే వెళ్ళాము. నేను దానికి సంబంధించి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఉన్నాను. అంటే బెడ్షీట్లు ఉతకడం, బయట ఇంట్లో మొత్తం క్లీన్ గా ఉంచుకోవటం. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎర్లీగానే బయలుదేరాలనుకున్నాం. అందుకు ఒక రోజు ముందే హెడ్ బాత్ చేసేసాం అందరం. ఇక వచ్చేసి ఇక్కడ నా డే రొటీన్ అని చెప్పాను కదా, డే రొటీన్ లో భాగంగా బాబు అయితే ఉన్నాయన్నమాట, బట్టలు ఉతికేస్తున్నాను. వీడియో కంటిన్యూ చేస్తూ నేను ఈ 18 డేస్ ఎందుకు వీడియోస్ పెట్టలేదో చెప్తాను. మళ్ళీ నా ఛానల్ నాకు కనిపించలేదు, అందరికి కనిపిస్తుంది. ఫిబ్రవరిలో చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, అది కూడా మొబైల్ సాఫ్ట్వేర్ చేయించాకే. నా ఛానల్ నాకైతే కనిపించట్లేదు, అందరికి కనిపిస్తుందని తెలిసింది, తెలుసుకున్నానులేండి. మా వారి మొబైల్లో చూస్తున్న ఛానల్ కనిపిస్తుంది. నా ఈమెయిల్ ఐడి ఓపెన్ అవ్వట్లేదు. దాన్ని ఈమెయిల్ ఐడి కొడితే దానికి కోడ్ అడుగుతుంది. అరే ఇదేంటి ఇలా అయిపోయిందని టెన్షన్ ఫీల్ అయ్యా. ఛానల్కి 1K అయిపోయింది, మానిటైజేషన్ అయిపోయింది. 1 ఇయర్ వీడియోస్ పెట్టకపోవడం వల్ల మానిటైజేషన్ ఆగిపోయింది. నాకు ఒకటే అనిపించింది, నాకు ఈ ఛానల్ ఉండే రాతలేదేమోనని. బాబు పుట్టాడని గ్యాప్ తీసుకున్నాను 1 ఇయర్. అదే పెద్ద మిస్టేక్ చేశాను అనుకున్నాను. ఇంకా వచ్చేసి సాఫ్ట్వేర్ చేపించి ఇంకా పెద్ద మిస్టేక్ చేశానేమో అనిపించింది. నాకన్నా ఎక్కువ మా వారు టెన్షన్ పడ్డారు. తను కూడా సాఫ్ట్వేర్ చేయించుకున్నారు. వెంటనే ఒక 1 డేలో తనది అయిపోయింది. అంటే తన ఐడి తనకి ఓకే వచ్చేసింది అనమాట. నాదే ఇంత టైం పట్టేసింది. తను డ్యూటీకి వెళ్ళి రావడం, నా మొబైల్ చూడటం. వీడియోస్ చాలా ఉన్నాయి, ఎడిటింగ్ చేసేది కూడా ఉంది, కానీ ఛానలే లేనప్పుడు వీడియోస్ పెట్టుకొని ఏం లాభం. ఇంకా ఏం చేస్తాం ఏం చేస్తాం అనుకుంటుంటే మా వారంతటా మా వారే అన్నారు, ఎలాగో మానిటైజేషన్ ఆగిపోయింది కదా, వేరే ఛానల్ క్రియేట్ చేసుకో అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఈ ఛానల్ కూడా మా వారంతటా మా వారే చెప్పేశారు. తను నా ముందే తను క్రియేట్ చేస్తుంటే చూశాను. నా అంతటి నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టాలనుకోలేదు. మా వారు చెప్తే ఛానల్ ఓపెన్ చేద్దామన్నారు. ఓపెన్ చేశాం కూడా, కానీ అది ఓపెన్ చేశాక ఇది ఓకే అయింది. ఇక అమ్మ దేవుడా అనుకున్నాను. అది కూడా రీసెంట్ గానే ఓకే అయిందనమాట ఈ ఛానల్. దీనికోసం మా శ్రీవారు చాలా మొక్కుకున్నారంట. ఇక నేనేమనుకున్నానంటే ఇక అవ్వదేమో కాదేమో అనుకున్నాను. నాకే నమ్మకం లేదు నా మీద. ఇంకొక విషయం చెప్పాలి ఫ్రెండ్స్ మీకు, అదేమిటి అంటే మీ వీడియో చూస్తూ ఉండండి. 18 to 20 days చాలా సఫర్ అయ్యాను.
నా యూట్యూబ్ ఫ్యామిలీని మిస్ అవుతున్నా అని చెప్పేసి. ఇన్ని రోజులు ఖాళీగా ఉంటే నాకు అనిపించింది ఏదో నా నుండి ఒక మనిషి వేరైపోయినట్టు అనిపించింది. ఎవరు లేని టైంలో కొద్దిగా ఏడుపు కూడా వచ్చేసింది, ఏడ్చేసాను కూడా. ఛానల్ ఉంటే వీడియోస్ పెడుతూ ఎడిటింగ్ చేస్తూ ఫుల్ బిజీగా ఉండేదాన్ని. ఛానల్ లేక, వీడియోస్ లేక, ఎడిటింగ్ లేక చాలా ఖాళీగా అనిపించింది. ఇక్కడ ఇంటి పనులు చేసుకుంటూ బాబుని చూసుకుంటూ ఉన్నాను. అన్ని పనులు ఒకేసారి అయిపోవాలనుకుంటాను నేను. నా స్వార్థం అనుకుంటారో ఇంకేమైనా అనుకుంటారో.
ఇప్పుడు
అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఎవరైనా న్యూ మదర్స్ అలాగే ఎవరైనా ఒంటరిగా ఉన్నారనుకోండి, వాళ్ళైతే పిల్లగాళ్ళు అంటే పిల్లలు పడుకోకముందే ఇంటి పని వంట పని మొత్తం చేసేసుకోవాలి.
ఉంటే నేనైతే
అయితే అలాగే చేస్తున్నాను. ఇప్పుడు వాడు పడుకోకముందే అన్ని పనులు చేసుకుంటున్నాను, వాడు పడుకోకముందే తింటున్నాను కూడా. వాడికి 5th month 6th month ఉన్నప్పుడు నేను చాలా స్టార్ట్ చేశాను. మళ్ళీ పెద్దవాళ్ళ సహాయం లేకుండా మా వాసు సహాయం కూడా నేను తీసుకోడు, తను ఉన్నప్పుడే బాబుని పట్టుకుంటాను. నా వీడియోస్లో ఎక్కువగా అయితే ఇవే ఉంటాయండి.
నా
ఒక పాప స్కూల్కి వెళ్తుంది, బాబుని చూసుకుంటూ ఇంటి పనులు వంట పనులు యూట్యూబ్ వర్క్ ఎలా చేసుకుంటానని చెప్పేసి ఉంటాయి. వీడియో ఒకటి పెడతాను, వీడియోలో ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ పెడతాను.
అలా
అలా అయితే ఇక day by day video upload చేయడం కుదరదేమో, ఎందుకు అంటే కొంచెం ఆలోచించాలి కదా. ఇక నా వీడియోస్ చూస్తే మీకు ఏదో ఒకటి ఉపయోగం అయితే ఉండాలి కదా. డైలీ వ్లాగ్స్ పెడితే ఎవరు చూస్తారు? బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్, పడేసే వాటితో కూడా కొంచెం పనికొచ్చే విధంగా చేసేవి అలాంటివి పెడుతూ ఉంటాను. ఇక అసలు నా కంటెంట్ వ్లాగ్సేనండి. ఇంకా ఇంట్లో కొంచెం హోమ్ డెకరేషన్ సంబంధించినవి కూడా చేద్దాం అనుకుంటున్నాను, వాల్ హ్యాంగర్స్ అవి కూడా వేస్ట్గా పడేసే వాటితోనే. ఇంకా నేను వాటికి సంబంధించిన మెటీరియల్స్ కూడా ఏం కొనుక్కోలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నా ఇప్పటివరకైతే. ఇక ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, కొంతమందికి అన్నం తినబుద్ధి అవ్వదు, ముఖ్యంగా బాలింతలకు అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, old age womens, old age వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. ఇంట్లో తప్పక ఉండవలసినవి ఏంటో తెలుసా మీకు? ఇంకా తెలిస్తే పర్లేదండి, ఒకవేళ తెలియకపోతే నా విషయంగా నేను చెప్తున్నాను. ఇంట్లో ఖచ్చితంగా మజ్జిగ ఉండాలి. మీరు ఏం కూరగాయలు తింటారో అవే ఉండాలి. మేమైతే ఇంట్లో ఆలు అండ్ క్యారెట్, పప్పు, ఎగ్స్, మిల్క్, పెరుగు ఖచ్చితంగా ఉంటుంది. బట్టలు ఉతికేసాం కాబట్టి బాబుకైతే స్నానం చేపించాలి. మన టబ్లో కూర్చోబెట్టేసాను చూడండి. ఒకరోజేమో బెడ్షీట్లు ఉతుకుతాను, ఒకరోజు బట్టలు ఉతుకుతాను, ఒకరోజు అవి మార్నింగ్ ఉతికితే ఈవినింగ్ ఉతుకుతాను. అలా ఉతికిన వెంటనే ఆరిపోతాయి కదా, వాటిని తీసి పక్కన పడేసాను. వాటిని ఎత్తుకొని చూడండి అన్ని సర్దుకోవాలి. ఇప్పుడు హాల్ ఊడ్చుకోవాలంటే ఇవన్నీ అడ్డం వస్తాయి నాకు. చాలామంది భయపడుతుంటారు, అబ్బా పిల్లల్ని చూసుకోవడం కష్టము, అది ఒక ప్లానింగ్ ఉంటే చాలు. ఇంకో విషయం చెప్పాలంటే నా జీవితం ఎలా ఉందంటే, పెళ్ళైనాక మా వారు నేనే కదా ఉన్నది. పెళ్ళైన 1 ఇయర్గా పాప పుట్టింది. పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్ళైనాక ఒకలాగా, పిల్లలైనాక ఒకలాగా ఆడవాళ్ళ జీవితం మగవాళ్ళ జీవితం చాలా మారిపోతుంది. ఇంకా మగవాళ్ళ విషయం పక్కన పెడితే నా విషయాన్ని నేను చెప్తున్నాను. ఏదో అంటారు కదా, గడియరికం ఉండదు గవరాకరు ఉండదు అని చెప్పి. తినడానికి అన్నీ ఉంటాయి, తినే టైం అసలు ఉండదు. భార్య భర్తగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఖాళీ ఉండేది. ఇక ఇప్పుడు పేరెంట్స్ అయ్యాం కాబట్టి అసలు ఖాళీ ఉండదు, మాట్లాడే టైం ఉండదు. ఇక మా శ్రీవారికి ఫోన్ చేద్దామని పట్టుకుంటాను, అసలు ఎందుకు ఫోన్ పట్టుకున్నా కూడా గుర్తుండదు. ఆ ఫోన్ చేసే టైంలో నేను వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయో చూసుకుంటూ ఉంటాను. ఫిబ్రవరి 8కి టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదా, దానికి సంబంధించినవి అయితే ఒక డ్రెస్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అది వచ్చినాయి అనమాట. అలా కొరియర్స్ వస్తే నాకు పని అంతా అయిపోయాక చూసుకోబుద్ధి అవుతుంది. కొత్తగా కనిపిస్తే పిల్లలు ఇక చూస్తూ ఆడుకుంటారు కదా, నా పని తేలికైపోయింది.
చాలామంది వేసవి తాపం తీర్చుకోవడం కోసం కూల్ డ్రింక్స్ వాటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా. ఇక నేను కూడా అంతేనండి. కాకపోతే ఇప్పుడు బాబు ఉన్నాడు కాబట్టి బాబుకి ఎక్కడ కోల్డ్ అవుద్దని కొంచెం భయపడుతున్నాను. ఇక మీరు కూడా నా అలాగే అయితే మాత్రం ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకోవాలి, తర్వాత తాగుతున్నా నేను. అమ్మో, ముఖ్యంగా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ నేను పనీర్ చేయబోతున్నాను. ఎండాకాలంలో ఇవి కూడా ఎక్కువగా తీసుకుంటాను నేను. ఎందుకు అంటే కూరగాయలు తినబుద్ధి కానప్పుడు ఇలాంటివి కూడా ఇంట్లో ఉండాలి. నేను మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా. ఏమిటంటే నేను టైం ఇక్కడ ఎందుకు పెడతాను అంటే, ఇది ఒక 1 మంత్ అయ్యాక, 2 మంత్స్ అయ్యాక, 1 ఇయర్ అయ్యాక చూసుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది నాకు ఇంకా ఆ టైం కంటే ముందే నేను పని మొత్తం పూర్తి చేసుకోవాలని. అంటే నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ మిమ్మల్ని కూడా మోటివేట్ చేద్దామని చెప్పేసి. ఇది నాకు మా నాయనమ్మ చెప్పింది తినిపించడం, నేను కూడా అలాగే తినిపిస్తున్నా బాబు. నేను బర్రెపాలు తీసుకుంటున్నాను, మంచిగా ఎర్రగా కాగబెడతాను. వాటి మీద మీగడ వచ్చింది, బాబు తినిపిస్తూ నేను కూడా తినేసాను. ఈ వీడియోలో ఒకటి చెప్దాం అనుకున్నాను. ఏమిటంటే నేను 18 to 20 days video పెట్టలేదు కదా, అది ఎందుకు అంటే ఛానల్ ఓపెన్ కాలేదు నాది. ఈమెయిల్ ఐడి కొడితే కోడ్ అడుగుతుంది, అది కోడ్ ఎలా కొట్టాలో ఏం చేయాలో తెలియక మేమైతే ఓపెన్ చేయలేదు. మా వారు ట్రై చేస్తున్నాను, అది కాలేదన్నమాట. ఇది కాదు అని చెప్పేసి తను అనుకున్నారు, నేను కూడా అనుకున్నాను. ఇక్కడ నేను బాబుకి ఆఫ్టర్నూన్ పాలబోవ తినిపిస్తున్నాను. వాడు కొంచెం ఏడుస్తూ ఉన్నాడు. ఇక పిల్లలు అలా ఏడుస్తున్నప్పుడు వాళ్ళు కొంచెం ఈజీగా తొందరగా లోపలికి వెళ్ళేది, అంటే గొంతులోకి దిగేది పెట్టాలన్నమాట. మంచిగా తినిపిస్తా ఉంటే జరును జారిపోద్ది కదా, బాగుంటది. ఇంకా రైస్ కొంచెం సాల్ట్, పాలు చిక్కగా ఉన్నాయి, మరీ చిక్కగా లేవు, కొద్దిగా చిక్కగా పలుచగా కలిపి అంటే కమ్మగా ఫేవరెట్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇక అనిపించింది నాకు ఈవినింగ్ టైము నేను కర్రీతో పెడదాంలా అనిపించింది, అందుకే పాలు తినిపిద్దామని రెడీ చేస్తున్నాను. ఇది మా ఫిబ్రవరి 6న సాఫ్ట్వేర్ చేపిస్తే మార్చి 23న నాకు ఛానల్ అయితే నాకు ఓపెన్ అయింది. నా ఛానల్ నాకు కనిపించింది అనమాట. అది కూడా మా వారు స్ట్రాంగ్గా అనుకున్నారు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటే ఏంటో అనుకున్నాను, అది నా విషయంలో నిజమైంది. ఇంకా ఛానల్ పోతే ఏముందిలే అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, మా వారు అనుకున్నారు. కాకపోతే నాకు అనిపించింది అంత పట్టుదలగా 1K videos దాటేశాను, మరి ఎందుకు ఇలా అయిపోయిందని చాలా ఆలోచించాను. వారేమనుకున్నారు నాకు తెలియదు, కానీ నేను సఫర్ అవుతున్నాను అనుకోను, లేకపోతే ఇంకేదో కారణం వల్ల కావచ్చు, కానీ తను చాలా పట్టుదలగా నా ఛానల్ అయితే ఓపెన్ చేసి ఇచ్చారు. నాకు యూట్యూబ్ పరంగా ఏ డౌట్ వచ్చినా మా వారికే చెప్తాను నేను. ఎందుకంటే మా వారు ఉన్నప్పుడు 2 మొబైల్ ఉంటాయి, మా వారు లేకపోతే ఒక మొబైలే ఉంటుంది కదా. అదేంటి అని అనుకుంటారేమో, మా వారు ఉంటే నా మొబైల్ తన మొబైల్ ఉంటుంది, మా వారు లేకపోతే నా ఒక మొబైలే ఉంటుంది. కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ నేను చేయలేను. ఇక అదన్నమాట సంగతి. నాది ఛానల్ ఓపెన్ కాక నేను చాలా సఫర్ అయ్యి వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పటి నుంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు. షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మా వారు గట్టిగా అనుకున్నారు అనుకుంటా దేవుడి దగ్గరికి.
టైము 12:15. బాబుకి కర్రీ పెట్టి అన్నం తినిపించచ్చు, వాడు తినే మూడ్లో లేడు. పాలన్నం అయితే త్వర త్వరగా పోతుంది గొంతులో కాబట్టి తినిపించాను. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ జ్యూస్ తీయాలి. పాలు వేడి చేస్తున్నా కదా, అందులో పోయాలి.
అంటే మీకు అర్థమైందా? నేను పనీర్ చేస్తున్నా కదా, నిమ్మకాయ జ్యూస్ తీయాలని చెప్పేసి అంటున్నా కదా. అంతలోపే ఇక్కడ నాకు మేకలు కనిపించాయి, ఆ మేకలు చూపిస్తున్నా. ఇంకా మా వాడికి చూపిస్తున్నా, నాకు అర్థమైంది. నా వీడియోస్ కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, పల్లెటూరు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, చూస్తారు, ఎంజాయ్ చేస్తారు అని అయితే వీడియో తీస్తున్నా.
ఉండే
ఏరియా దగ్గరలో మారమ్మ తల్లి గుడి ఉంటుంది. అక్కడ 11 కొబ్బరికాయలు కొడతాను మొక్కుకున్నాడంట. నిజంగా ఇలాంటి సపోర్ట్ చేసే భర్త ఉంటే చాలు కదా. నేను చేసే ఈ ప్రయత్నాన్ని తను గౌరవించి నాకైతే నా కోసం మొక్కుకున్నాడు అనమాట. ఎవరైనా కష్టించి పనిచేసేది ఎందుకు చెప్పండి? కొన్ని నాలుగు డబ్బులు వస్తాయనే కదా. మరి నేను అలా అనుకోవడంలో తప్పేముందండి? ఇప్పుడు బాబు చిన్నవాడే, నేను ఎటు వెళ్ళి బయట చేసే పని చేసేది అయితే ఏమీ లేదు. పోనీ ఏదైనా చదువుకుందామంటే ఆ టైం కూడా ఉండదు. పెళ్లి కాకముందు చదువుతూనే తలకెక్కలేదు, ఇప్పుడు పెళ్ళి అయ్యి పిల్లలైనా చదివితే ఇంకేమెక్కుద్ది? అంటే అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నా గురించి నేను చెప్తున్నాను. ఇక ఎంతసేపు చూసినా మేకలైతే పోవట్లేదు. సరేలే ఇక జ్యూస్ అనేది ఇద్దాం నిమ్మకాయ అని వచ్చేసి తీసేస్తున్నాను. ఇక్కడ లంచెస్ చేస్తున్నాను నేను. 12:30 to 1 మధ్యలో లంచ్ చేసేస్తాను. బాబు తిన్నాడు కాబట్టి ఇక్కడ లంచ్ టైం అవుతుంది అనమాట. ఆ లంచ్ చేస్తూ ఒక సీరియల్ చూస్తాను నేను. ఇంతకుముందు ఆదరించి అభిమానించినట్టుగా ఇప్పుడు కూడా ఆదరించండి. నా వీడియోస్లో అయితే ఖచ్చితంగా ఒక కంటెంట్ అయితే ఉంది. నాకు అయితే ఇది రెడీ అయిపోయింది అనమాట పన్నీర్. దీన్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ముక్కలుగా.
ఇది
పన్నీర్ కూడా ఎక్కువ నిల్వ ఉంచకూడదు. రేపు ఎల్లుండో కర్రీ చేస్తామనంగా అయితే ఈరోజు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి, టైం చాలా పట్టుద్ది.
నేను
బాబుకి అన్ని విధాలుగా ఒకే ఫుడ్ పెట్టాను నేను. పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, పడుకుని అలాగా ప్రిపేర్ చేసి పెడతాను. ఎందుకంటే మా బాబు ఎక్కువగా ఫుడ్ అనేది కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటాడు అనమాట. అలాంటి వాళ్ళకు మనము వాళ్ళు ఇష్టపడే ఫుడ్ పెట్టాలి.
వీడైతే వెయిట్ అయితే అంతే ఉంటున్నాడు, పెరగట్లేదు తగ్గట్లేదు.
ఇక రోజు ఇదే పని అండి. రోజు అన్ని సామాన్లు హాల్లో కిచెన్లోకి ఇట్లా వస్తూనే ఉంటాయి, సర్దుకుంటూ ఉండాలి. నా సగం పని మాత్రం, సగం టైం మాత్రం వీటికే టైం స్పెండ్ చేస్తున్నాను. ఈ వీడియో తీసినప్పుడు ఫుల్ డే స్కూలే, హాఫ్ డే స్కూల్ కాదు. వీడియో అప్లోడ్ చేయడానికి నాకు ఛానల్ ఓపెన్ కాలేదు కాబట్టి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇది ఫిబ్రవరి 25th video, ఎందుకు నాకు గుర్తుంది బాగా. ఇంకా పాప కోసం అయితే కింది దిగాను. పాప బస్ అయితే వస్తుంది. ఇప్పుడు భాష్యం వస్తుంది. డబ్బులు ఊరికే ఇస్తే బాగుండు ఎవరైనా, కానీ అలా ఎవరిస్తారు చెప్పండి? అలా ఇస్తే అందరు ధనవంతులు అయిపోతారు కదా. అలా ఇచ్చినప్పుడు డబ్బులు చిత్తుకాతల్లా కనిపిస్తాయి. ఇక వాటికి విలువేముంటుంది ఈజీగా దొరికితే. ఇంకా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలన్నా కూడా అదృష్టం నిజంగానే ఉండాలి. నాకు సక్సెస్ అవ్వడం పక్కన పెడితే నాకు చాలా టెస్టులు పెడుతున్నారు. సారీ, పెడుతున్నారు కాదు, ఎదుర్కొంటున్నా నేను. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అవుతుందనే నమ్మకంతో అయితే చేస్తున్నా. చూద్దాం మరి ఏమవుతుందో. ఇంకా ఇంతకుముందు ఏ ఏరియాలో మట్టి రోడ్డు ఉండే, ఇప్పుడు సీసీ రోడ్డు వేశారు, అదే చూపిస్తున్నా. నేను కొన్ని ఛానల్స్ ఫాలో అవుతా చెప్పాను ఇంతకుముందు వీడియోస్, వాళ్ళని చూసి నేను మురిసిపోతా ఉంటాను అనమాట. ఎందుకు అంటే నా ఛానల్ అప్పుడు సక్సెస్ అయితే నేను కూడా ఇంతేగా ఫీల్ అవుతానేమో అని చెప్పి. నాకు జలసీ ఈర్ష్య లాంటివి ఏముండవు, కానీ వాళ్ళు సక్సెస్ అయితే నాకు కూడా అయితే బాగుండు అని కొంచెం వాళ్ళని కూడా ఫాలో అవుతూ ఉంటాను నేను. కాకపోతే నా కంటెంట్ వేరు, వాళ్ళ కంటెంట్ వేరు ఉంటుంది. ఈ చెట్టు కింద చాలా చల్లగా ఉంటుంది, చల్లని గాలి వస్తది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ చెట్టు ఉంది. నాకు ఈ చెట్టు చూసినప్పుడల్లా అమ్మ వాళ్ళ ఇల్లే గుర్తొస్తది.
ఎన్నైనా కొన్ని జ్ఞాపకాలు అసలు మర్చిపోలేము. ఇదిగోండి వచ్చిందమ్మ వయ్యారి. నేను ఇది బాబు పుట్టక ముందు సీడ్ తోటి ఒక క్రాఫ్ట్ చేద్దాం అనుకున్నాను, అప్పుడు కుదరలేదు, ఇప్పుడు చేస్తున్నాను. నేను ఈ బాటిల్స్ క్యాప్స్ దాదాపు ఒక నియర్లీ ఒక 1 ఇయర్ నుంచి దాస్తున్నా. ఖచ్చితంగా ఫెవి బాండ్ ఉంటేనే వీటిని అతికించగలం, ఫెవికాల్తో అయితే ఖచ్చితం చాలా కష్టం. ఇవి అయితే నేను రౌండ్గా ఇక్కడ పెట్టేసుకున్నాను. మొత్తం నాకు 20 అయితే దొరికినాయి అనమాట. 20ని ఇలా అన్నీ అతికించేసుకొని రెడ్ కలర్ అయితే వేస్తున్నా. మీరు ఒక్కొక్క క్యాప్కి ఒక్కొక్క కలర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, పైన ఒక కలర్ కింద ఒక కలర్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేను అలా చేయకోకుండా ఇలా అన్నమాట. నాకు రెడ్ కలర్ వేయాలనిపించింది ఎందుకు ఆ టైంకి. అయితే ఇందులో నేను ఏం పెడతానో కూడా చూపిస్తాను. ఫైనల్ అయితే నా క్రాఫ్ట్ రెడీ అయిపోయింది.
నేర్చుకొని కొన్ని నేర్చుకున్నవి, కొన్ని నాకు సొంతంగా వచ్చిన ఆలోచనలు అయితే క్రాఫ్ట్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.
ఈ పౌడర్ డబ్బా, కొబ్బరి నూనె, పర్ఫ్యూమ్, వాజ్లైన్ ఇవైతే ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు మా వాళ్ళు. అందుకే ముఖ్యంగా వాటినే ఇందులో పెట్టేసి ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి, వీలైనప్పుడల్లా పెడుతూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అస్సలు మర్చిపోవద్దు. Thanks for bye friends.